ఇండియన్ ఆర్మీలో పనిచేస్తున్న మురళీ నాయక్ మన దేశం కోసం ప్రాణాలు అర్పించారు. పాక్ జరిపిన కాల్పుల్లో చనిపోయారు. శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం కల్లితండా గ్రామానికి చెందిన శ్రీరామ్ నాయక్ కుమారుడు మురళీ నాయక్ మృతి చెందారు. మురళీ నాయక్ మరణ వార్త విని కుటుంబ సభ్యులు గుండెలవిసేలా రోధిస్తున్నారు. మురళీ నాయక్ మృతదేహం రేపటి వరకు అతని స్వస్థలానికి చేరుకునే అవకాశం ఉంది. మొన్న లేదా నిన్న సరిహద్దు వద్ద జరిగిన కాల్పుల సమయంలో మురళీ నాయక్ మరణించినట్టు తెలుస్తోంది. ముందు వరుసలో పనిచేస్తూ విధి నిర్వహణలో ఉండగా అతను మరణించాడని స్థానిక వర్గాలు నిర్ధారించాయి. దేశ రక్షణలో శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ శాసనసభ నియోజకవర్గం గోరంట్ల మండలానికి చెందిన మురళీ నాయక్ అనే సైనికుడు ప్రాణాలు కోల్పోవడం విషాదకరం. దేశం కోసం ప్రాణాలర్పించిన అమరవీరుడు మురళీ నాయక్ నివాళులు. ఆయన కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను అని ముఖ్యమంత్రి చంద్రబాబు ట్వీట్ చేశారు. జమ్మూ కాశ్మీర్లోని యుద్ధ భూమిలో సత్యసాయి జిల్లా పెనుకొండకు చెందిన మన తెలుగు వీర జవాన్ మురళీ నాయక్ మృతి తీవ్ర బాధ కలిగింది. దేశం కోసం ఆయన చేసిన అత్యున్నత త్యాగం మనకు ఎప్పటికీ స్ఫూర్తినిస్తుంది. ఆయన కుటుంబానికి సానుభూతి తెలియజేస్తున్న ఈ దుఃఖ సమయంలో మేము వారి కుటుంబానికి అండగా నిలుస్తామని మాజీ ముఖ్యమంత్రి జగన్ ట్వీట్ చేశారు. ఆపరేషన్ సింధూర్లో భాగంగా జమ్మూ కాశ్మీర్ యుద్ధ భూమిలో పోరాడుతూ మన రాష్ట్రానికి చెందిన మురళీ నాయక్ వీరమరణం పొందటం నన్ను తీవ్ర ఆవేదనకు గురి చేసింది. శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం గోరంట్ల మండలం గండంతాడ పంచాయతీ కల్లితాండ గ్రామానికి చెందిన మురళీ నాయక్ చూపిన ధైర్య సాహసాలు రాష్ట్రానికే గర్వకారణం. మురళీ నాయక్ పార్థివ దేహానికి రాష్ట్ర ప్రభుత్వ అధికారిక లాంఛనాలతో అంత్యక్రియలు జరిపిస్తాం. ఆయన కుటుంబానికి అన్ని విధాలా అండగా నిలుస్తామని మంత్రి లోకేష్ ట్వీట్ చేశారు.